Hi hello welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో మ్యాథమెటిక్స్ పెడగాగిలో గణిత ఉపాధ్యాయుడికి సంబంధించినటువంటి ప్రీవియస్ బిట్స్ ఇంకా ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ప్రీవియస్ బిట్స్: విద్యార్థులకు గణితం పట్ల అయిష్టత నివారణకు ఉపాధ్యాయుడు తీసుకోవాల్సిన చర్య. నిజ జీవితంలో గణిత అధ్యయన ప్రయోజనాలను విద్యార్థులకు తెలియజేయడం. గణితంలో వెనుకబడిన విద్యార్థులకు ఉపాధ్యాయుడు నిర్వహించవలసిన కార్యక్రమం అభ్యసన స్థాయిని గుర్తించి వారి అభ్యసన అవసరాలకు తగినట్లు బోధన చేయడం, వ్యాసక్తులు కలిగించడం. గణిత శాస్త్ర ఉపాధ్యాయునిగా ఒక విద్యార్థి గుణకార భాగాహార సమస్యల్లో వెనుకబడి ఉన్నప్పుడు నీవేమి చేస్తావు? వివిధ అంకెల సమాహారాలను విశదపరచడం. ఒక విద్యార్థి ఏడవ తరగతి గణితంలో వెనుకబడి ఉండే గణిత శాస్త్ర ఉపాధ్యాయునిగా అతనిలోని గణిత సామర్థ్యాన్ని పెంపొందించేందుకు ఏ పద్ధతిని అవలంబిస్తావు? నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలకు గణితం ద్వారా తర్ఫీదు ఇస్తాను. గణిత ఉపాధ్యాయునికి తలలో నాలుక వంటిది బ్లాక్ బోర్డ్. గణిత ఉపాధ్యాయునిగా విద్యార్థుల నిత్య జీవితంలో భాగంగా చేయవలసిన గణితం మనోగణితం. అభ్యసనాన్ని ఇష్టపడే ఉపాధ్యాయుడే ఇతరులకి అభ్యసనంలో సహాయం చేయగలిగే అర్హత, శక్తి కలిగి ఉంటాడు అని వ్యాఖ్యానించిన వారు రూత్ బి చిక్. విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం ప్రకారం బోధనాభ్యసన ప్రక్రియ అనేది ఐదు అంశాల చుట్టూ పరిభ్రమిస్తుంది. అయితే ఈ క్రింది వాటిలో ఏ అంశము ఐదు కారకాలకు చెందదు? తల్లిదండ్రులు చెందవు. కార్యాచరణ పరిశోధన పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? Kurt Lewin. కార్యాచరణ పరిశోధనలో మొదటి సోపానం సమస్యను గుర్తించడం. కార్యాచరణ పరిశోధన యొక్క రంగము అయినటువంటి విద్యా విషయక రంగానికి సంబంధించని అంశము నిబద్ధత. గణిత ఉపాధ్యాయుని యొక్క గుణము కానిది వ్యక్తినిష్టతను కలిగి ఉండుట. గణిత ఉపాధ్యాయుడు పాటించవలసిన విధులు బాధ్యతలకు చెందే అంశం మూల్యాంకనం చేయడం, పర్యవేక్షణ, సాంఘీకరణ. ఇవన్నీ గణిత ఉపాధ్యాయుడు పాటించవలసిన విధులు మరియు బాధ్యతలు. గణిత ఉపాధ్యాయుడి యొక్క వ్యక్తిగత లక్షణానికి చెందని అంశము గణిత క్లబ్ నిర్వహించగల సామర్థ్యం. పాఠశాల స్థాయిలో కార్యాచరణ పరిశోధన యొక్క లక్ష్యమునకు చెందనిది విద్యార్థుల్లో బట్టి స్మృతిని పెంపొందించడం. నేటి విద్యా విధానంలో సమాచార రహదారి, వెబ్ రహదారి, అంతర్జాతీయ రహదారి అనే మూడింటిని ఉపయోగించాలని చెప్పిన వారు National Curriculum Framework Quality Teacher Education. ఉపాధ్యాయునికి వృత్యంతర శిక్షణ యొక్క అవసరము విద్యారంగంలో వచ్చే మార్పులకు అనుగుణంగా బోధించుటకు. గణిత ఉపాధ్యాయుని యొక్క వృత్తిపరమైన లక్షణం కానిది మార్గదర్శకునిగా సౌకర్యకర్తగా ఉండాలి. కార్యాచరణ పరిశోధన యొక్క లక్ష్యము కానిది దీని ప్రయోజనాత్మకత, ప్రయోగాత్మక విలువ శాశ్వతం. కార్యాచరణ పరిశోధన యొక్క రంగమైనటువంటి మూల్యాంకన రంగం యొక్క లక్ష్యం కానిది సామాజిక దృక్పథం.
కార్యాచరణ పరిశోధనలో చివరి సోపానం ఫలితాలను నివేదించడం. విద్యా సంబంధమైన కార్యాచరణ పరిశోధనను ప్రారంభించిన వారు థామస్ డివే. పరిశోధకుల కోసం పరిశోధకుల చేత చేసే అధ్యయనం కార్యాచరణ పరిశోధన. స్థానిక సన్నివేశంలో సమస్యను అధ్యయనం చేసి ఆ సమస్యకి అక్కడికక్కడే తక్షణ పరిష్కారం చూపే పరిశోధనే కార్యాచరణ పరిశోధన అని నిర్వచించిన వారు జాన్ డబ్ల్యూ బెస్ట్. ఈ క్రింది వాటిలో శాస్త్రీయమైన విచారణ పరిశోధన. అధ్యాపకులు, విద్యా పర్యవేక్షకులు, పరిపాలకులు తమ నిర్ణయాల, చర్యల నాణ్యతను మెరుగుపరుచుకోవడానికి ఉపయోగించే పరిశోధనే కార్యాచరణ పరిశోధన అని నిర్వచించిన వారు కార్టర్ వి గుడ్. కార్యాచరణ పరిశోధనకు సరళమైన విశ్లేషణ పద్ధతులు సరిపోతాయి. గణాంకాలు పెద్దగా అవసరం ఉండవు. ఈ క్రింది వారిలో ఎవరు సామాజిక ప్రాయోగిక మనోవిజ్ఞానవేత్త? కర్ట్ లెవిన్. ఈ క్రింది వాటిలో ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ ఇచ్చే సంస్థలకు చెందనిది N C T E. Thank you for watching. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.